కలెక్టర్ గారు శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా ఐఏఎస్ గారికి సాదరపూర్వక స్వాగతం పలుకుతూ ఉన్నాం. శ్రీ సభాధ్యక్షులు వహించవలసిందిగా శాసనసభ్యులు
మన వారిని ఆహ్వానిస్తున్నాం, వారిని వేదిక రావాల్సి కోరుతున్నాం.
శ్రీనివాసరావు గారిని సవినయపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. డిఎస్ఓ గారు రమేష్ గారు, డిఎస్ఓ రమేష్, శ్రీ ఎస్ సుబ్బారావు గారిని, డిప్యూటీ గారు శ్రీ చంద్రమౌళి గారిని సవినయపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒంగోలు ఒంగోలు ఉప విద్యాశాఖ అధికారి శ్రీ ఎస్ సుబ్బారావు గారిని సవినయపూర్వకంగా వేదిక మీద అసతోమా సద్గమయ అని చెప్పి ఆ ఆ తమస్సును పోగొట్టేటువంటి దీపాన్ని కూడా, మాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని కూడా పోగొట్టు కార్యక్రమం జరుగుతూ ఉన్నది, జరుపుకుంటూ ఉన్నాము. ఆ మహనీయుని చిత్రపటానికి పూల
శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా ఐఏఎస్ గారు, కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్
స్వామి గారిని సవినయపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చైర్పర్సన్
సుఫలాం మలయజ శీతలాం వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా కుసుమితా ద్రుమదల శోభిని సుహాసిని.
వారికి బొకేని అందించవలసిందిగా సిహెచ్ దీపిక.
గౌరవనీయ శ్రీ పోతుల సునీత గారు శాసనమండలి సభ్యులు, శ్రీ పి పాలెం, శ్రీ బిఎస్ విజయ్ కుమార్ గారు శాసనసభ్యులు సంతనూతలపాడు వారు, గౌరవ శాసనసభ్యులు గిద్దలూరు వారు, గౌరవనీయ డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారు శాసనసభ్యులు కనిగిరి గారు.
అని ఎందుకన్నానంటే నేను కూడా ఒకప్పుడు మరి గవర్నమెంట్ టీచర్నే కాబట్టి నాకు ఈ యొక్క టీచర్స్ డే అనేది నాకు చాలా చాలా ఇష్టమైన పని. మీరు కూడా మరి వేరే రకంగా ఉండి మరి పిల్లల్ని కూడా అకృత్యాలకి గురవడము, చాలా మంది ఆడపిల్లల మీద మరి దాడులు చేయడం అనేది మనం నేను పొందడం జరిగింది. పిల్లలు కూడా నా దగ్గరికి ఎక్కువగా నా దగ్గరే ఉంటూ ఉండేవాళ్ళు. నేను చాలా అంటే మరి తర్వాత కాలక్రమంలో మరి రాజకీయాలకు రావడం జరిగింది. కానీ టీచరే.
దానికంటే దానికంటే ఇంకా ఎక్కువ ప్రేమంతోనే టీచర్స్ ప్రతి ఒక్కరు కూడా తన స్టూడెంట్స్ ని ట్రీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక పేరెంట్స్ వారి పిల్ల మీద అంటే కేర్ తీసుకోవడం అది నార్మలే, అంటే ప్రతి ఒక్కరు కూడా వారి పిల్లలు వారు చూసుకుంటారు. బట్ ఎవరో ఒక ఇంటి పిల్ల, ఎవరో ఒక పేరెంట్స్ వారి పిల్లల్ని తన పిల్లలాగా భావించి వారి ఫ్యూచర్ కోసము దాంట్లో కేర్ తీసుకుంటూ పని చేస్తున్న టీచర్స్ అనేది నన్ను అడిగితే పేరెంట్స్ కంటే వారు టీచర్స్ స్టేటస్ అనేది దానికంటే పైన ఉంటుంది. చదువు రావటం లేదు, ఎందుకు రావటం లేదు అన్నాను. చదువు రావటం లేదు మేడం, అందుకే ఇంట్రెస్ట్ పెద్దగా లేదు అన్నారు. Then రెండు మూడు సార్లు అడిగాను, డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్ అడిగాను అతనితో. బట్ ఇదే చెప్పారు, మేడం నాకు చదువు రాదు మేడం, రావట్లేదు మేడం, ఇంట్రెస్ట్ లేదన్నారు. మళ్ళీ అడిగాను, మీకు ఏ టీచర్ నచ్చుతుంది అన్నారు. దానికి అతను చెప్పారు, నాకు తెలుగు టీచర్ నచ్చుతుంది అన్నారు. అన్నారు ఎందుకు అబ్బా మీకు తెలుగు టీచర్ నచ్చుతుంది? ఆమె చిన్నగా చెప్తారు మేడం.